నా తోటి దివ్యాంగ సోదర సోదరులకు నమస్కారం.
ఫోటో ఇదేగా.
పెద్దలు మన గౌరవ సలహాదారులు ఆకులరామన్ గారి ఆధ్వర్యంలో జరిగే నూతన సంవత్సర ఆవిష్కరణ సభకు ఆకులరామన్ గారిని సభాధ్యక్షత వహించాల్సిందిగా కోరుచు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. అలాగే పెద్దలు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు కుక్కడుపు రామ్మోహన్ రావు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాను. అలాగే పెద్దలు దామర అనంతలక్ష్మి గారు, శ్రీ అన్నమయ్య భజన మండలి గాయకులు, వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగిని గారిని కూడా వేదిక రావాల్సింది కోరుచున్నాను. పట్టణ కార్యదర్శి కాగద గారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుచున్నాను. పేరెల్లి బాబు గారు, పెద్దలు పేరెల్లి బాబు గారు విహెచ్పిఎస్ జిల్లా అధికార ప్రతినిధి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
రాలేదన్నా రాలే.
పట్టణ కార్యదర్శి కాగద గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
పట్టుకో. నేనే పోతున్నా.
మండల కన్వీనర్ ఇందిరాల పిచ్చయ్య గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. రావాలా పిచ్చయ్య గారు? లేట్ అయితే. గౌరవ అధ్యక్షులు పునుబాటి లక్ష్మణరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
రావాలి.
సీనియర్ నాయకుడు కాలం శ్రీనివాస్ అన్నగారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుచున్నాను.
ఏమో కొట్టు ఫోటో.
సీనన్న.
దిగాలి. వీడియో ఇదేగా, ఇదేనా వీడియో?
మహిళా నాయకురాలు వల్లి కృపారాణి గారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుచున్నాను. ఈ సభను ఆకులరామన్ గారిని అధ్యక్షత వహించి నిర్వహించాలని కోరుచు.
సెలవు.
పట్టణ అధ్యక్షులు మన్యం వీరాంజనేయులు కూడా వేదిక మీదకి రావాల్సి కోరుచు.